హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. ఈరోజు వీడియోలో ఒక కప్పు అటుకులతో ఒక కప్పు రాగి పిండితో మీకు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ బ్రేక్ఫాస్ట్ హెల్త్కి చాలా మంచిదండి. డయాబెటిక్స్ వాళ్ళకన్నా, బాడీలో కాలుష్యం తక్కువ ఉన్నా, బరువు తగ్గాలన్నా ఈ రెసిపీ అయితే మీకు బాగా యూజ్ అవుతుందండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 కప్పు అటుకులను అయితే వేసుకోండి. ఇవి బయట స్టోర్లో కూడా దొరుకుతాయండి. ఇవైతే మేము ఇంటికాడ పట్టించుకున్న అటుకులండి. వీటిని అయితే మంచిగా 2-3 సార్లు అయితే కడిగేసుకోండి. అందులో డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇలా కడిగేసుకున్న అటుకుల్లో 2-3 స్పూన్ల వాటర్ని అయితే వేసుకుని అటుకులు డిప్ అయ్యేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత చూస్తే అటుకులు అయితే ఇలా పొడి పొడిగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని అయితే చేత్తోనే మెత్తగా అయితే కలిపేసుకోండి. అటుకుల కింద అయితే కనిపించకూడదు. ఇవి మెత్తని పిండిలాగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు రాగి పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే 2-3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అయితే కరివేపాకును 2 రెమ్మల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 క్యారెట్ని కూడా బాగా తురుముకుని ఇందులో వేసుకోవాలి. ఇందులోకి మీకు నచ్చిన వెజ్జెస్ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర లేదు కాబట్టి పుదీనా యాడ్ చేసుకున్నానండి. అలానే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. వెజ్జెస్ వేసాం కదండి, వాటర్ అయితే వస్తుంది. అందుకు ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని జల్లుకుంటూ అయితే చపాతీ పిండిలాగైతే చూపించిన విధంగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ నేను చెప్పిన పిండి కొలతలకైతే ఇద్దరికైతే బ్రేక్ఫాస్ట్ అయితే వస్తుందండి. మీరు ఇదే కొలతలతో ఎక్కువైనా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మంచిగా చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద సిమ్లో పాన్ పెట్టి పాన్ మీద అయితే కొంచెం ఆయిల్ అయితే రాసుకోండి. నాకు అలవాటు మూలాన డైరెక్ట్గా అయితే పెనం మీద అయితేనే వేసేస్తున్నానండి. ఇలా ఒక చపాతీ ముద్దలా తీసుకుని పెనం మీద అయితే ఒత్తుకుంటూ మంచిగా అయితే చపాతీలా అయితే చేసుకోవాలండి. మరీ పలచగా మరీ దలసరిగా కాకుండా మీడియం సైజులో వచ్చేలాగైతే చూసుకోవాలండి. మళ్ళీ దలసరిగా వస్తే బాగా లోపలికల్లా కుక్ అవ్వదండి. మరీ పలచగా చేస్తేనే మనకి ఇది చపాతీ అన్నది ఇరిగిపోతుందండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలా అనుకున్న తర్వాత ఎడ్జెస్ కొంచెం ఆయిల్ని వేసుకుని పైనుంచి మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే బాగా ఆవిరిలో అయితే ఉడకనివ్వాలండి.
ఇలా మూత పెట్టి బేక్ చేయడం వల్ల మంచిగా కుక్ అవుతుందండి లోపలికల్లా పిండి మొత్తం. చూసారు కదా, ఇప్పుడైతే టర్న్ చేసుకుని బాగా రెండు వైపులు కాల్చుకోవాలండి. ఇలా గరిటె సహాయంతో నొక్కుతూ కాల్చుకుంటే అన్ని వైపులు కరెక్ట్గా అయితే కాలుతుందండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రెండు వైపులు మంచి మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. మీకు ఇలా డైరెక్ట్గా పెనం మీద చేయలేరు అనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా ఏదన్నా కవర్ మీదన్నా బటర్ పేపర్ మీదన్నా ఒత్తుకుని అప్పుడు చేతితో తీసుకుని డైరెక్ట్గా పెనం మీద వేసేసుకోవాలండి. అదేవిధంగా ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని కుక్ చేసుకుని రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, అప్పటికప్పుడు 5 మినిట్స్లో ఇన్స్టెంట్గా మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇవి ఏ చట్నీతో అన్నా బాగుంటాయండి, లేకపోతే ఇంట్లో నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదండి, ఆవకాయ, దాంతో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, మీకు ఎలాగనిపించిందో కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.